అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనతో shanmukh గారు ఉన్నారు. నమస్తే shanmukh గారు.
నమస్తే అండి.
ramnaath, ఆయన పూర్తి పేరు ramnaath బి అండి. అతను కూడా ఒక అనలిస్ట్. అతను మాట్లాడే మాటలు ఏ విధంగా ఉంటాయంటే, నాకు సాక్షాత్తు గుర్తొస్తాడు రాజమండ్రికి సంబంధించిన ఉండవల్లి అరుణ్ కుమార్. ఆయన మాటలు వినసొంపుగా అనిపించేటి. నేను కూడా ఆయన ఒక ఫాలోవర్ని. కానీ ఏ రోజున చూసినా అక్కడ ఉండవల్లి అరుణ్ కుమార్ గారి స్పీచెస్ జగన్కి ప్రోగా ఉంటాయి, జగన్ మోసే విధంగానే ఉంటాయి. అప్పుడప్పుడు స్తుతి మెత్తంగా జగన్ గిచ్చినట్టు గిల్లినట్టు అని న్యూట్రల్ బాధగా బతికేస్తూ ఉంటారు. అదే కోవకు చెందినట్టుగా ఈ ramnaath అనే అతను కనిపిస్తున్నాడు అండి. ఆయన మాట్లాడే విషయం ఏదైనా సరే వైసీపీకి రిలేటెడ్గా రిలేటెడ్గా ఉంటుంది అంతటిదాకా కూడా సరే. కానీ నిన్నటికి నిన్న ఆయన కొన్ని కీలకంగా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో జిఎస్టీ కొనుగోళ్లు తగ్గిపోయినాయంట. అంటే నేనేమంటానంటే ఈ సైకిళ్ళు కావచ్చు, రీఫ్రిజిరేటర్లు కావచ్చు, ఇతరత్ర ఏదైనా సరే వస్తువులు కావచ్చు, కొనుగోళ్ల శక్తి తగ్గిపోయింది, తద్వారా జిఎస్టీ అనేది కేంద్రానికి అందట్లేదు. ఇదే ఒక శాంపుల్ ఎగ్జాంపుల్ అని ఆయన అయితే వ్యాఖ్య చేయడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూస్తారండి?
ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ramnaath అనేటువంటి వ్యక్తి ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటే న్యూట్రల్ ముసుగులో ఉన్నటువంటి మరొక ఉండవల్లి అరుణ్ కుమారు, మరొక ప్రొఫెసర్ కె నాగేశ్వరగా వాళ్ళ మాదిరిగా అభివర్ణించవచ్చు మనం. ఎందుకు నేను అంటున్నానంటే, ఇప్పుడు కొత్తగా ఒక వాహనం కొనుగోలు చేయాలి అంటే మన దగ్గర డబ్బు ఉండాలి, దానివల్ల ప్రభుత్వానికి జిఎస్టీ వస్తుంది. మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చేసి, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి జూన్ జూన్ నుంచి అనుకుంటే ఇదొక ఆరు నెలలు, ఇదొక రెండు నెలలు, ఎనిమిది నెలల సమయం ఫిబ్రవరి. మరి ఎనిమిది నెలల కాలంలో పారిశ్రామిక రంగం పడిపోయింది అంటున్నాడు. కొనుగోలు అంటే టూ వీలరు, త్రీ వీలరు కొనుగోళ్ళ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము చాలా దివాలా తీసే పరిస్థితి కంటే అంత భారీ పతనానికి పోయిందని చెప్పి చెప్తా ఉన్నాడు. దీనికి చంద్రబాబు నాయుడు గారు కారణం అని చెప్తా ఉన్నాడు. ఏమయ్యా ramnaath గారు, ఒక ఎనిమిది నెలల కాలంలోనే దేశంలో ఇండియా టుడే ఇచ్చినటువంటి సర్వేలో ఇదే చంద్రబాబు నాయుడు గారికి నాలుగవ స్థానం ఇచ్చిన మాట వాస్తవమా కాదా? జిఎస్టి కొనుగోలు అంటే అది ప్రజలకు సంబంధించినది, ప్రజల యొక్క దగ్గర ఉన్నటువంటి డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి అంశము. మరి గత ఐదేళ్ల పరిపాలన కారణంగా జనాల దగ్గర డబ్బు లేకపోవడం అనేది చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పని అని నేను అడుగుతా ఉన్నా. నిజంగా ఎనిమిది నెలలకే పారిశ్రామిక రంగం డబుల్ డిజిట్ గ్రోత్ రేట్లో పరిగెత్తాలి అన్నా, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పుల వలన, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆర్థిక విధ్వంసం వలన, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఏదైతే పాలనా వైఫల్యం వల్ల జరిగినటువంటి అడ్మినిస్ట్రేషన్లో లోపాలు ఉన్నాయో వాటిని సరి చేయడానికే ఎనిమిది నెలలు కూడా ఇప్పటికీ పట్టట్లేదండి, సమయం సరిపోవట్లేదు ramnaath గారు అని చెప్పేసి సవినయంగా నేను చెప్పుకుంటున్నా. మరి నిజంగా ఇండియా టుడే ఇచ్చినటువంటి నాలుగవ స్థానం ముఖ్యమంత్రి బెస్ట్ చీఫ్ మినిస్టర్ నాలుగవ స్థానానికి వచ్చాడు. గత సంవత్సరము ఐదవ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఎనిమిది నెలల కాలానికే నాలుగవ స్థానానికి రావడం జరిగింది.
మరి ఇప్పుడు ఇండియా టుడే వాడు అమ్ముడు పోయాడంటారా, ఇండియా టుడే వాడు పచ్చ మీడియా అంటాడా, లేకపోతే ఇండియా టుడే ముడుపులు ఇచ్చారు ఇండియా టుడేకి సర్వేలు వేయడానికి అని చెప్పేసి అంటారా, ఏ విధంగా అభివర్ణిస్తారనేది వారి యొక్క విచక్షణ జ్ఞానానికి మనం వదిలివేయాలి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, నిజంగా ఒక ఇల్లు కట్టాలి అంటే ఆ ఇంటికి దాదాపు సంవత్సరం సమయం పడుతుంది. మనం అనుకున్నట్టు మనం ప్లాన్ డిజైన్ చేసుకొని, అంటే ఆ ఏరియా అది మున్సిపాలిటీలో ఉంటే పర్మిషన్స్ తెచ్చుకొని దానికి ఇల్లు కట్టిన తర్వాత ఒక్కోటి ఒక్కోటి పేర్చుకోవడానికి దాదాపు మనం అనుకుంటే గట్టిగా మన దగ్గర డబ్బు ఉండి పని చేసే వాళ్ళు దొరికి పని అనుకున్న విధంగా సక్రమంగా జరిగితే దాదాపు ఎనిమిది నెలల నుంచి సంవత్సరం లోపల పూర్తి చేయవచ్చు. మరి జిఎస్టి కొనుగోలు అంటే స్కూటీలు కానీ, బైక్స్ కానీ, ఆటోలు కానీ పక్క రాష్ట్రం కర్ణాటక బాగుంది, పక్క రాష్ట్రం తమిళనాడు బాగుంది అంటున్నాడు. ఎస్ బాగుంది, నేను కాదనను, మీరు చెప్పేవి నిజాలే. కానీ డబ్బు లేకపోవడం అనేది గత ఐదేళ్ల పరిపాలనకు మీకు తెలియలేదా అని నేను అడుగుతా ఉన్నా. నిజంగా గత ఐదేళ్లలో ప్రజల దగ్గర డబ్బు రొటేట్ అయ్యిండుంటే, రియల్ ఎస్టేట్ బూమింగ్లో ఉండింటే మరి ఎందుకు ప్రజల దగ్గర డబ్బు లేదు? మరి ఏమంటున్నారు, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ పని చేసే వాళ్ళు బేల్దారులే ఎక్కువగా బైకులు కొంటారని చెప్పేసి అన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇసుక రేటు ఎక్కువ పెంచడం వల్ల భవన నిర్మాణ కార్మికులకు పనులు లేకుండా పోయాయి, అందువల్ల కొనలేకపోయారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. యాన్యువల్ ఇయర్ కంప్లీట్ కాకుండానే ఎలా నువ్వు చెప్తావు? ఒక యాన్యువల్ ఇయర్ కూడా కాలేదు కూటమి ప్రభుత్వం వచ్చేసి, కానీ చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్యూరు, చంద్రబాబు నాయుడు గారు అది, చంద్రబాబు నాయుడు గారు ఇది అని చెప్పేసి అంటున్నారు. దయచేసి న్యూట్రల్ ముసుగులో మీకు ఒక మాట చెప్తున్నాను, ఇదే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గతంలో కొంతమంది పెయిడ్ రాజకీయ మేధావులు, నేను పెయిడ్ అనే పదం ఎందుకు వాడుతున్నానంటే న్యూట్రల్ ముసుగులో ఉండి ప్రజలను తప్పుదోవ పట్టించేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు వస్తే వానలు రావు వర్షాలు రావు అన్న వాళ్ళే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒకే సీజన్లో మూడు సార్లు గేట్లు ఎత్తిన మాట వాస్తవమా కాదా? శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, ప్రకాశం బ్యారేజ్ కానీ. మరి ఇదే ప్రకాశం బ్యారేజీ ఆ బోట్లు అడ్డుపడ్డం ఇదంతా మనం అందరం చూసాము. మరి అది ఎందుకు చెప్పలే? ప్రతి ప్రాంతానికి లిఫ్ట్లు పెట్టేసి నీళ్ళు ఇచ్చారు కాలువలకి, సీజన్ రాకనే మూడు సార్లు గేట్లు ఎత్తారు, ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారనే మాట ఎందుకు చెప్పట్లేదు? జిఎస్టీ కొనుగోళ్ల వల్ల అంటే గత ఐదేళ్ల పరిపాలన తాలూకు నష్టాలు ఈరోజు చవి చూస్తా ఉన్నారు ప్రజలు కానీ, అటు ప్రభుత్వం కానీ, ఇటు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చవి చూస్తూ ఉన్నారు. ఆయన పదే పదే చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పుల వల్ల రాష్ట్రం నిలదొక్కుకోవడానికి, వడ్డీలు కట్టడానికి చాలా సమయం పడుతుంది, ఎకానమీ రొటేట్ కావడానికి, సైకిల్ డబ్బు రొటేట్ కావడానికి కొంత సమయం పడుతుంది. శ్రీరామదాసు మూవీలో ఒక రాజు దగ్గర ఒక ఐసు గడ్డ పెడతారండి. అంటే ప్రజలు ఇచ్చేటువంటి నిధులు చివరి మనిషికి వచ్చేంత వరకు ఎంత ఎంత వస్తుంది అని చెప్పేసి చూపిస్తారు మూవీలో, ఇంత ఐసుగడ్డను పెడితే అట్లా తిరుక్కొని వచ్చేదానికి వీడికి వస్తుంది. మరి దాన్నే అమెరికన్ ఎకానమీ టర్మ్ అంటే టర్మినాలజీలో ప్రోబ్ టు బాడీ రేషియో అంటారు, ఇన్ఫ్లేషన్ అంటారు. గత ప్రభుత్వ తాలూకా యొక్క వైఫల్యాల వల్ల ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షోభం నెలకొంది. అది రికవరీ చేయడానికి కేంద్ర ప్రభుత్వంతో ఒకవైపు అనుసంధానించుకుంటూ నిధులు తెచ్చుకుంటూ చెప్పినటువంటి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, పింఛన్ నాలుగు వేల రూపాయల పింఛను విడతల వారీగా పెంచలేదు, గ్యాస్ సిలిండర్లు విడతల వారీగా పెంచలేదు, ఆధార్ కార్డు ఉంటే చాలు సబ్సిడీ వచ్చేస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది. దాదాపు రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్ల ద్వారా ఇప్పటి వరకు రెండు కోట్ల పైచీలకు అన్నం తక్కువ అంటే ఐదు రూపాయలకి నాణ్యమైనటువంటి భోజనం పెడుతున్నారు. ఈరోజు ఐదు రూపాయలకి ఏంది వస్తుంది?
ఇదే కోవలో ఏ మనిషి గురించి మనం మాట్లాడుతున్నామో రామ్నాథ్ గురించి, ఆయన కాకుండా సాక్షి ఈశ్వర్ గురించి మీరైతే నాకు ఒక విశ్లేషణ ఇవ్వండి. రీసెంట్గా ఒక three days ago supreme court ఈసీకి, election commission of ఇండియాకి ఒక బాధ్యత అప్పగించింది. మన దేశం మొత్తంలో వంద మంది ఎంపీలున్నా లేదా వంద మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా అన్ని రాష్ట్రాల్లో పర్సంటేజ్న వంద మంది ఉంటే నలభై మంది పైన కేసులు రిజిస్టర్ అయినాయి, క్రిమినల్ కేసులు. వీళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్లో పోటీ చేయకుండా ఉండేదానికి ఏదైనా అవకాశం ఉంటుందా అని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని అడిగింది. ఒకవేళ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కన్నా ముందుకు వచ్చి ఇది వర్కౌట్ అవుతుంది అని సుప్రీంకోర్టుకి చెప్తే అది తీర్పుగా రిజర్వ్ చేసేస్తారు. ఇది ఏదైతే నేను విషయం చెప్పానో మన దేశం మొత్తం టోటల్ మీడియా చూపించిందండి. మన తెలుగులో కూడా ఈనాడు, ఆంధ్రజ్యోతి, అదేవిధంగా T V five, A B N, T V nine ప్రతి ఛానల్ చూపించాయి. ఆ రోజు చూశాను సాక్షి ఛానల్లో కేవలం యాజ్ యూజువల్ కవిత్వాలు కథలు రాసుకున్నారు. కానీ సుప్రీంకోర్టు ఏదైనా వ్యాఖ్య చేస్తే మీరు ఏ పేపర్ చూసినా కూడా ఫ్రంట్ పేజీలో రావాల్సిందే, వస్తాది కూడా. మీరు చెప్తున్నటువంటి రామనాథ్ గారు ఆయన ఛానల్లో కూడా చూశాను, రోజుకు మూడు నుంచి నాలుగు వీడియోలు చేస్తాడు. ఒక్క వీడియో కూడా సుప్రీంకోర్టు వెర్డిక్ట్ పైన మాట్లాడనే మాట్లాడాల.
క్లియర్ కట్గా మీరు ఇందాక చెప్పిన దాని ప్రకారము తెలుస్తూ ఉంది అతను జగన్మోహన్ రెడ్డి గారికి ఒత్తాసు పలుకుతున్నాడు. ఓకే, ఎనీహౌ అది మీ ఛానలు, మీరు వీడియోలు చేసుకోవచ్చు. కానీ మరి న్యూట్రల్ ముసుగులో మేము నిజాలే చెప్తాము, చంద్రబాబు నాయుడు గారు ఇది చేశారని చెప్పేటువంటి మీరు సుప్రీంకోర్టు క్రిమినల్ కేసులో ఉన్నటువంటి ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో రెండేళ్లకు మించి జైల్లో ఉంటే అర్హత కోల్పోతాడు, రాజకీయాల్లోకి ఇంక లేదు. మరి అది ఇప్పటి వరకు ఎందుకు రామ్నాథ్ గారు చెప్పలేదని నేను అడుగుతా ఉన్నా.
వరుసగా రెండు వాయిదాలు కన్నా పోకుండా ఉంటే వాళ్ళ బెయిల్ క్యాన్సిల్ అయిపోయి జైలుకి పోవాలంట.
ఇంతవరకు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పన్నెండు నుంచి సిబిఐ ఈడీ కేసులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఆస్తులు అనేటువంటి అటాచ్ చేస్తే మూడేళ్ల లోపు కేసు అనేది క్లియర్ అయిపోవాలండి. ఒక ఈడీ అనేది ఒక ఆస్తిని అటాచ్ చేస్తే ఆ అటాచ్ చేసిన ఆస్తి వివరాలు ఏదైతే కేసు ఉందో మూడేళ్ల లోపు క్లియర్ చేయాలి. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందండి? మరి ఈ విషయాలన్నీ ఇదే రామ్నాథ్ గారు ప్రజలకు వివరంగా తెలియజెప్పాలి కదా. మరి ఇప్పుడు ఏదో జిఎస్టీ కొనుగోలు వల్ల వృద్ధి ఒక సంవత్సరం రేట్ ఎక్కువ పెరుగుతుంది. మరి ఇదే ఆర్బీఐ అంత సక్రమంగా పనిచేస్తే ఒక సంవత్సరము వడ్డీ రేట్లు తగ్గిస్తుంది, ఒక సంవత్సరం వడ్డీ రేట్లు పెంచుతుంది. జిఎస్టి కొనుగోలు అనేటివి వచ్చేటివి లాభాలు విక్రయాలు అనేది ఒక సంవత్సరానికి హెచ్చు తగ్గులు ఉంటా ఉంటుంది. ఒక బిజినెస్ ఉందండి, ఒక షాప్ ఉంది, ఆ షాప్లో బిజినెస్ ఈ రోజు ఎంత జరుగుతుందో డైలీ అంతే జరుగుతుందే జరుగుతుందే మన పక్కన ఇంకో షాప్ కాంపిటేటివ్గా పెట్టాడు, జరుగుతుందే?
లేదా వర్షాకాలం ఉండొచ్చు, పండగలు రావచ్చు,
ఏదేని రీత్యా కావచ్చండి. ఇది మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఇదేదో నైట్కి నైటు జరిగే పనులు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, పాలసీలు తెచ్చినటువంటి పాలసీల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క శాఖలోనూ ప్రతి ఒక్క విభాగంలోనూ చేసినటువంటి ఏదైతే ఉందో నాశనం, అది రికవరీ, దాన్ని సక్రమైన మార్గంలో పెట్టడానికి ఇంకా సంవత్సరం సమయం కూడా సరిపోదేమో మేబీ. గత నలభై ఏళ్ల చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ఎప్పటికైనా చూడలేదండి.
ఇటువంటి వాళ్ళందరి దగ్గర బాబు గారి పేరు
ఇదే చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తున్నారు, ఈ మాట అన్నారు ఆ మాట అన్నారని. ఇదే చంద్రబాబు నాయుడు గారు గురించి చెప్పారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆర్థిక విధ్వంసం వల్ల, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఏదే అడ్మినిస్ట్రేషన్ శాఖలు చేసినటువంటి విధ్వంసం అంతా ప్రైవేట్ పరం. ఒక వ్యక్తికి ఇసుక ప్రైవేటు, మద్యం ప్రైవేటు, ప్రభుత్వం ఈ పనులు చేయడము,
రోడ్ల కోసం తెచ్చిన నిధుల్ని బటన్ నొక్కడానికి వాడేయడం.
బటన్లు నొక్కడము అని ఇదే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి ఆ మాటలు కూడా ఇదే రామ్నాథ్ గారు నోటిగుండా పలకచ్చు కదా, చిలక పలకలు ఎందుకు పలకట్లేదు? మరి ఇది క్లియర్గా అర్థమవుతా ఉంది. అంటే వీళ్ళకి ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఈ ఎనిమిది నెలల కాలంలోనే ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చారు. ఆ కంపెనీలు స్థాపించి ఆ ఏదైతే సైకిల్ ఉందో అది రొటేట్ కావడానికి కొంత సమయం పడుతుందయ్యా రామ్నాథ్ గారు. ఒక యాన్యువల్ ఇయర్ కంప్లీట్ కాకుండానే పారిశ్రామిక రంగం కుదేలు. ఈ మాట ఎవరికి చెప్పాలంటే గల్లా జయదేవ్ గారిని పిలిచి రాష్ట్రానికి ఒక ఇన్కమ్ ట్యాక్స్ నా కంపెనీ ద్వారానే, జయదేవ్ గల్లా జయదేవ్ గారి కంపెనీ అండి అమర్ రాజా, నా కంపెనీ ద్వారానే నేను కట్టే ట్యాక్స్ వల్లనే స్టేట్కు ఒక నెల పింఛన్లు ఇవ్వచ్చు అనే మాట రామ్నాథ్ గారు చెప్తే చాలా బాగుండేది. అదే అమర్ రాజా కంపెనీకి తమిళనాడుకు పోయినప్పుడు ఈయన మాట్లాడలే. అదే ఇంకో కంపెనీ లులు కంపెనీ లులు మాలు హైదరాబాద్కి వెళ్ళిపోతే ఈయన మాట్లాడు, అనంతపూర్లో జాకీ కంపెనీ పోతే ఇదే రామ్నాథ్ గారు మాట్లాడరు. దానివల్ల ఆదాయమే కదా ప్రభుత్వానికి వచ్చేది. మరి దానివల్ల జిఎస్టీ ఆదాయం పెరుగుతుంది కదా, ప్రజల దగ్గర డబ్బు రొటేట్ అవుతుంది కదా, మరి దానివల్ల కొనుగోలు శక్తి పెరుగుతుంది కదా అనే మాట రామ్నాథ్ గారు ఎందుకు చెప్పలేకపోతున్నారు అనేది ఇక్కడ మా యొక్క బాధ, ఆవేదన.
ధన్యవాదాలండి.
నమస్తే అండి.